జై యూనియన్ ఆధ్వర్యంలో యూట్యూబ్ జర్నలిస్టులకు ప్రభుత్వ గుర్తింపుకు తొలి పునాది. రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ ద్వారా న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు ప్రభుత్వం ద్వారా సంక్షేమంపై ఏర్పాటుకై శ్రీకారం. అధికారికంగా ఆదేశాలు జారీ చేసిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా అన్ని నియమ నిబంధనలతో యూట్యూబ్ ద్వారా న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టుల కొరకు ఏర్పడిన registration union journalist association of YouTubers Jai union ఆధ్వర్యంలో ప్రభుత్వం ద్వారా అర్హులైన అందరికీ సంక్షేమం అందాలని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జై యూనియన్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, విశాఖ గాజువాక డివిజనల్ అధ్యక్షులు శంకర్, కార్యదర్శి సుధాకర్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి నిరంతరం వార్తలను అందిస్తున్న సోషల్ మీడియా జర్నలిస్టులకు ప్రభుత్వం స్పందించి అర్హులైన జర్నలిస్టులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అక్రిడేషన్స్, ఆరోగ్య బీమా పథకం, ఇతరత్ర సౌకర్యాలు కల్పించాలని కోరారు. గత ప్రభుత్వంలో మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చినా ఎటువంటి స్పందన లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు సోషల్ మీడియా ద్వారా ఎనలేని ప్రసారాలను చేశామని, ప్రజల వద్దకు వచ్చిన మంత్రులు యూట్యూబ్ జర్నలిస్టులకు ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తామని హామీ ఇచ్చారని, కావున ఆ దిశగా అడుగులు వేసి తమకు తోడ్పాటు ఇవ్వమని తెలియజేశారు. వినతి పత్రాన్ని పరిశీలించిన అధ్యక్షులు తక్షణమే ప్రభుత్వానికి అధికారికంగా సమాచారం చేరవేయమని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టుల కొరకు నియమ నిబంధనలతో ఏర్పాటు చేసిన journalist association of YouTubers Jai union కు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ నిర్వాహకులు పూర్తి వివరాలు జై యూనియన్ ద్వారా తెలియచేయాలని, తద్వారా మీ యూనియన్ కు పూర్తి సమాచారం ప్రభుత్వం అధికారుల ద్వారా వస్తుందని, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవోను కూడా తెప్పించి ఇస్తే యూట్యూబ్ జర్నలిస్టులకు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం ఇక్కడ అమలు చేయటానికి ఇక సులభతరం అవుతుందని, వీలైనంత త్వరలో మీకు న్యాయం చేస్తామని, సంబంధిత అధికారులకు నాయకులకు వెంటనే తెలియజేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జై యూనియన్ యూట్యూబర్స్ జర్నలిస్టులందరూ పల్లా శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలుపుతూ దుస్సాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, విశాఖ జిల్లా గాజువాక అధ్యక్షులు శంకర్, కార్యదర్శి సుధాకర్, పలువురు యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
కన్విన్స్ చేయాలంటే ఇందులో ఏముంది? ఇందులో ఏం లేదు. యూట్యూబర్స్ ఇవ్వమన్నారు అంతే. యూట్యూబర్స్ ఇంతమంది ఉన్నారు. అసోసియేషన్ ఉందంటే కదా మేము పట్టించుకుంటాం. ఎవరు పట్టించుకుంటలే?
Where is your association? ఇప్పుడు అసోసియేషన్ పెట్టారు, ఏ రిజిస్టర్ పెట్టారు సభ్యులు? ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి సభ్యులు అంటే ఎలా ఉందంటే ఇంతమంది ఉన్నారని నేను తీసుకెళ్తాను. ఇంతమంది ఉన్నారు సార్, కొంచెం దీనికి ఏదైనా చేస్తే మనం పాజిటివ్గా మనం చెప్పవచ్చు.
చెయ్యి. వెనక్కి వెళ్ళి
అదే అంటున్నాను. నాకు ఆ లిస్ట్ ఇచ్చేసేయండి.
ఫోటో ఫోటో ఓన్లీ ఫోటో.
ఇచ్చేస్తే నేను ఆయన తీసుకెళ్తాను. నాకు మీరు ఏదో ఒకటి ఏదో ఫర్మ్ పేరు ఉంటుంది కదా, ఇంతమంది ఉన్నారంటే కదా అక్కడ అక్రిడేషన్ ఇవ్వడానికైనా ఇంతమంది ఉన్నారు వెరిఫై చేయమన్నారు అనుకోండి, రేపు మిమ్మల్నే కాల్ చేస్తారు.
పేరు, ఛానల్ పేరు, ఫోన్ నెంబర్ సార్.
ఈ సోషల్ మీడియా అనేది ఓపెన్ ప్లాట్ఫామ్. ఓపెన్ ప్లాట్ఫామ్లో మన రైట్స్ మనకు ఓకే, మన ప్రొఫెషనల్గా ఉందాం అనుకుంటున్నాం. ఇప్పుడు అన్రిఫైన్డ్ మీడియా అయిపోయింది, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటున్నాను. సో దాన్ని మేము దీన్ని కొంచెం మేము కంట్రోల్ చేయడానికి, కొంచెం రిఫైన్డ్గా ఉండడానికి కోసం మా యొక్క అసోసియేషన్ ద్వారా మేము ప్రొఫెషనల్గా ఉంటాం, మాకు ఈ బెనిఫిట్లు ఇవ్వండి అంటే మళ్ళీ మేము తీసుకోవచ్చు. నేను ఒక యూట్యూబర్ వచ్చి 2 crores 3 crores followers, he's earning money. So ఆయన అంటే ఆయనకి మనతో పనే లేదు, నాకు డబ్బులు వచ్చినాయి కాదు, మేబీ what ఇప్పుడు మన న్యూస్ ప్లాట్ఫామ్ కింద మనం మెయింటైన్ చేస్తాం అని మన లక్ష్యాలు చెప్పాలి కదా, మన ఆబ్జెక్టివ్స్ ఏంటి అంత క్లియర్గా ఉంటేనే మనం మాట్లాడడానికి అవుతుంది కదా.
అవును సార్, అవును సార్.
నేను అది చెప్తాను. ఇచ్చేసి ఇప్పుడు మా ఆబ్జెక్టివ్ ఏంటి, మేము అలా చేద్దాం అనుకుంటున్నాము అన్నది మీరు ఇస్తారా మీరు?
అదే డీటెయిల్స్ కూడా
లక్ష్యం ఎందుకు న్యాయం చేయాలి? లక్ష్యం న్యాయం చేయాలి అంటే నలుగురు న్యాయం చేస్తే ఏంటి లేదు
అదే మాకు ఇక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగినా సరే మాకు ఏం జరిగింది మాకు కానీ ఏ ఎఫ్ఎల్ఏ మాకు తెలియనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా యూనియన్లో మేము పెట్టుకునే అందరు యూట్యూబర్స్ కూడా మా వార్తలు ప్రసారం చేయలేకపోతున్నారు. మాకు ఏమీ తెలియనప్పుడు.
కాదు. ఎంతమంది ఉన్నారు అంత మొత్తం అంతా నా ఇలాగైతే ఏమవుతుంది, మీరు ఎంతమంది ఉన్నారు, ఏంటయ్యా పేర్లేటి అన్నది మీరు అంతా డేటాబేస్ క్లియర్గా ఇస్తే నేను మాట్లాడతాను.
సరే అండి.
లేదా ఏదో ఒక లెటర్ ఉందా అడిగారు అడిగారు అంటారు, ఇగో మేము ఇంతమంది ఉన్నాం, ఇగో మా ఛానల్స్ ఇది, మా ఐడి ఇది, మా పేరు ఇది అని ఫుల్ డీటెయిల్స్ ఇస్తే బాగుంటుంది తప్ప ఇది దీనికేం వాల్యూ క్యారీ చేయదు. ఇప్పుడు ఒక 1000 మంది ఉన్నారంటే ఓహో 1000 మంది అంటే 1000 కుటుంబాలు, ఓ 1000 అంటే 4 వేసుకున్నా ఓ 4000 మంది అని ఒక ఆలోచిస్తుంది, 4000 మంది అంటే 1%. సో అలాగ ఆలోచించుకుంటారు కదా.
ఫస్ట్ టైం రీచ్ అయింది, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
పేర్లతో పాటు.
ఛానల్స్.
హలో అన్నా, ప్రమోట్ చేస్తాం. ఒకసారి ముందు లెటర్ రాసి
వాయిస్.
వాళ్ళకి అలాగే ఇచ్చారు. ఆ రాయితీలు మాకు కల్పించండి, రికగ్నైజ్ చేయమని.
మీరు వైడ్ అవుతే అవుతుంది అన్నీ.
ఫస్ట్ రికగ్నైజ్ చేయమని ప్రభుత్వం, అంతే. ఒకసారి చెప్తాను, నేను చెప్పాను. అది కూడా మీరు రాసింది కూడా మార్చిస్తే బెస్ట్ ఏమో. ఇప్పుడు మనకి సింగిల్ పాయింట్తో ఉండాలి. ఇలాగా రికగ్నేషన్ చేయండి, మమ్మల్ని రికగ్నైజ్ చేయండి. రికగ్నైజ్ చేయడానికంటే అప్పుడు గైడ్లైన్స్ ఏదో ఫామ్ చేస్తారు. ఇది ఉన్నాయని ఇవ్వు, ఆ జీవో ఇవ్వండి. ఆ జీవోలు ఇచ్చి కబుర్లు ఆడండి. ఆ జీవోలు ఇస్తే ఇమ్మీడియట్గా ఇవ్వరు. అక్కడ ఇచ్చారు ఎందుకు ఎవరైనా అడుగుతా. ఎవరైనా సరే ముందు మనకు దానికి ఒక వే చూపించగలిగితే నా తొందరగా వస్తారు. 100 చెప్పండి, you show me the GO. నేను ఇమీడియట్గా చేస్తాను. మీరు ఆ తెలంగాణలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, మీరు జీవోలు తీస్తే ఇమీడియట్గా దీన్ని అంటే దాంట్లో గైడ్లైన్స్ అన్నీ తెచ్చేసుకుంటారు. ఆ గైడ్లైన్స్ కొంచెం మాడిఫై చేయడం ఈజీ అవుతుంది. మొదటి నుంచి అన్నీ మొదలు పెట్టేసరికి కొంచెం టైం పడుతుందేమో. చేయండి, నేను చేస్తాను, మీకు సపోర్ట్ ఉంటుంది. అలాగేనమ్మా.